విజనరీ లీడర్, అమరావతి సృష్టికర్త, రాజనీతిజ్ఞుడు, నిత్య శ్రామికుడు, నేను ఎప్పుడూ అభిమానించే నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని రాష్ట్ర ఎన్విరాన్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి అన్నారు.
ఆదివారం చంద్రబాబు నాయుడు 75వ జన్మదిన వేడుకల్లో పాల్గొని ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పలు అనాథాశ్రమాల్లో అనాథ పిల్లలతో కలిసి చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఆశ్రమాల్లో ఉన్న 200 మంది అనాథ పిల్లలకు భోజనం ఏర్పాటు చేసి వారితో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించి వారితో కలిసి భోజనం చేశారు. అనంతరం ఆశ్రమంలో ఉన్న పిల్లల చదువుకు అవసరమైనటువంటి నోట్బుక్స్, పెన్స్, పెన్సిల్స్, వివిధ పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజన్ 2020 అని IT విప్లవాన్ని తీసుకొచ్చి హైదరాబాద్ నగరాన్ని ఒక రోల్ మోడల్గా నగరంగా తీర్చిదిద్దిన ఘనత నారా చంద్రబాబు నాయుడుదని అన్నారు. నవ్యాంధ్రప్రదేశ్ను దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా నిలపడం కోసం విజన్ 2047 తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ను ముందుకు తీసుకెళ్తున్న ఘనత ఆయనకి దక్కుతుందన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోని ఉన్నత స్థానంలో నిలిపేందుకు కృషి చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో చేస్తున్నందుకు గర్వపడుతున్నామన్నారు. ఆయనతో కలిసి రాష్ట్రాన్ని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు ఒక కార్యకర్తగా పనిచేసేందుకు నేను ముందుంటానని చెప్పారు.
నారా చంద్రబాబు గారి పుట్టినరోజుని ఇవాళ ఇక్కడున్న అనాథ పిల్లలతో పాటు అలానే పేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళతో పాటు ఈ రోజున ఆయన పుట్టినరోజుని మేము జరుపుకోవడం జరుగుతుంది. నారా చంద్రబాబు గారి గురించి అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దాదాపు 40 ఏళ్ళ పాటు ఆయన రాజకీయ జీవితంలో ఫ్యామిలీ కన్నా కూడా ప్రజలకే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చి తెలుగు జాతి అభ్యున్నతి కోసం మొట్టమొదటి నుంచి కూడా పాటుపడుతున్న వ్యక్తి. IT విప్లవం తీసుకొచ్చి ఒక మధ్య తరగతి కుటుంబానికి కళలు ఏవైతే ఉంటాయో ఆ కళలు స్వప్నంగా అయ్యే దానికోసము ఆయన ఎంతో కృషి చేసి ఇవాళ మనం చూస్తున్నాము హైదరాబాద్లో ఇంత డెవలప్మెంట్ జరిగిందంటే దానికి బీజం వేసిన ముఖ్యుల్లో నారా చంద్రబాబు గారు ఉంటారు. అలానే ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా అమరావతి రూపకల్పన కోసం కృషి చేస్తున్నారు. అలానే ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా బంగారు బాట ఏ విధంగా అయితే మనము హైదరాబాద్ని డెవలప్ చేసుకున్నాం, తెలంగాణ డెవలప్ చేసుకున్నాం, అలానే ఆంధ్ర రాష్ట్రానికి నవ్యాంధ్రప్రదేశ్కి ఆయన బీజం వేస్తూ ఇవాళ ఆ రోజున ఆయన 2020 విజన్ అని చెప్పన్నారు. ఆ విజన్ని మనము ఇవాళ మన కళ్ళతో చూస్తున్నాం. అలానే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కోసం ఆయన 2047 విజన్ని రూపొందించడం జరిగింది. ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంతో పాటు తెలంగాణతో పాటు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క రాష్ట్రము 2047 కల్లా ముందు దేశంగా ఉండడానికి అవసరమైన ప్రణాళికని రూపొందించి ఖచ్చితంగా అందులో తెలుగువారి పాత్ర ప్రథమంగా ఉండే విధంగా నారా చంద్రబాబు గారి అడుగులు ఉన్నాయి. మరొకసారి తెలుగు జాతి ప్రజల ద్వారా, అలానే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల అందరితో, వాళ్ళందరి తరపున మా నాయకులు, నాకెంతో ఇష్టమైన లీడర్ అయిన శ్రీ నారా చంద్రబాబు గారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై సిబిఎన్,
జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.